ఇదే కళని ఎందుకు మీరు చేయాలనుకు కంటిన్యూగా చేయాలనుకుంటున్నారు? చదవచ్చు కదా!
ఏం స్వామి, చదువు చదువుతున్నాను స్వామి, చదివినా కూడా మాకు క్యాస్ట్ లేదు స్వామి.
ఓకే. హుహు.
జంగాలకి క్యాస్ట్ లేదు స్వామి, మన ఏపీలో క్యాస్ట్ లేదు స్వామి.
హుహు.
అప్పుడు సమైక్యాంధ్రలో విడిపోయినప్పుడు ఏపీలో బుడగ జంగాలు లేగనట్లు జియో పాస్ అయ్యి క్యాస్ట్ లేదు స్వామి.
ఆహా! అవునులే. హ్మ్. హ్మ్.
అందుకోసమే ప్రతి ఒక్కదానికి ఎంత చదివినా కూడా ప్రతి ఒక్కదానికి క్యాస్ట్ అనేది అవసరం కదా స్వామి.
అవునవును.
ఏమి మాకు స్కాలర్షిప్లు కానీ అమ్మఒడి, విద్య దీవెన అలాంటివి ఏమైనా కావాలంటే లేదు స్వామి.
హ్మ్. అంటే గుర్తింపనేది లేదు మీకు.
మాకు గుర్తింపు ఈ రోజు ఇక్కడే ఉంటాము, ఈ రోజు ఇక్కడే ఉండి మళ్ళీ రేపు ఇంటికి పోతామనేది.
ఆహా! ఈ కళాకారుడు ఎంఏ చేశాడు. కానీ భిక్షాటన చేస్తున్నాడంటే చాలా బాధ అవుతుంది. ఎందుకంటే ఇంత చదివి కూడా ఎందుకు నువ్వు భిక్షాటన చేస్తున్నావు అంటే బతుకు కోసము సార్, మాకు గుర్తింపు లేదు అంటున్నాడు. ప్లీజ్ ఇలాంటి కళాకారులు ఎక్కడన్నా కనబడితే కొంచెం మన చేతనంత సహాయము చేద్దాం, హీలనగా చూడకండి. నమస్కారం.